Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు నేనేం చేయబోతున్నానంటే ఉప్పు మిరపకాయలు పెట్టబోతున్నాను. మా విలేజ్లో మేము ఎలా పెడతామో చూపిస్తున్నాను చూడండి. ఇవైతే కేజీ మిరపకాయలు అనమాట. ముందుగా వీటికైతే ఘాట్లు పెట్టుకోవాలి. ఇలాంటిది ఒకటి తీసుకొని అన్నీ అయితే ఇలా ఘాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అప్పుడే మనము వేసిన ఉప్పు పెరుగు అన్నీ లోపలికి పోతాయి అన్నమాట. ఫస్ట్ ఇవన్నీ అయితే ఇలా ఘాట్లు పెట్టుకొని నాకు స్టీల్ దానికి వేసుకున్నాము. చూడండి, అన్నీ ఇలా ఈ కాడలు అయితే తీయకూడదు, కాడలు అలాగే ఉంచాలి. చూడండి, కేజీ మిరపకాయలకి ఎంత ఉప్పు వేయాలో ఎంత పెరుగు వేయాలో అయితే చెప్తాను. చూడండి, ముందైతే అన్నీ ఇలా ఘాట్లు పెట్టుకుందాము. భయంకరమైన ఎండలు ఫ్రెండ్స్. అందరైతే ఎండాకాలమే కదా వడియాలు ఊరగాయలు ఉప్పు మిరపకాయలు అన్నీ పెట్టుకుంటారు. అందుకనే నేనైతే వడియాలు కూడా పెట్టాను ఫ్రెండ్స్. వడియాలు కూడా పెడతాను, ఇంకా వీడియోలో పెట్టలేదన్నమాట. అవి కూడా పెడతాను. ఇప్పుడైతే ఉప్పు మిరపకాయలు అయితే పెడుతున్నాను అన్నీ. ఈ కాలం వస్తే అందరూ ఇళ్ళల్లో ఉండే వాళ్ళందరూ ఊరగాయలకి ఉప్పు మిరపకాయలకి వడియాలకి అందరూ రెడీ అయ్యారు కదా. నేనైతే వడియాలు అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉప్పు మిరపకాయలు పెట్టబోతున్నాను. భయంకరమైన ఎండలు మాకైతే, అందుకే ఇలా బయట కూర్చొని చేసుకుంటున్నాను అనమాట. అన్నీ అయితే ఇలానే ఘాటు పెట్టుకుందాము. మిరపకాయలు అయితే ఇలా గట్టిగా ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటాయి. మెత్తకుండా అయితే బాగుండవు. ఇవి ఉమ్మ కాపు మిరపకాయలు అంటారు అనమాట. లాస్ట్లో కాసి భలే ఘాటుగా ఉంటాయి ఇవి. ఇట్లాంటివి గట్టి ఎంచుకోవాలి, గట్టిగా ఉండి అయితే బాగుంటాయి. కొద్దిగా ఇలా ప్రెస్ చేసినప్పుడు మెత్తగా ఉంటాయి కదా, అవి అయితే తీసుకోకూడదు. ఇట్లా ఒత్తితే ఇత్తనాలు ఉండాలి, గట్టిగా ఉండాలి, అప్పుడే అవి ఉప్పు మిరపకాయలకి బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, అన్నీ అయితే ఘాట్లు పెట్టేసేసాను. ఇలా ఘాట్లు పెట్టుకొని పెట్టుకుని చెయ్యి అయితే పెట్టను ఫ్రెండ్స్, ఎందుకంటే చేతులు మంట పుడతాయి. అందుకైతే నేను చేతులు అయితే పెట్టను. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఉప్పు అనమాట. కల్లు ఉప్పు నేను మిక్సీ వేసి పెట్టుకున్నాను. కల్లులు కల్లులుగా ఉంటే ఉప్పు మిరపకాయలకు పట్టదనమాట, అలాగే ఉండిపోతుంది. అందుకని కొద్దిగా పెరుగు వేసి ఇలా మిక్సీ పట్టుకున్నాను అనమాట, పేస్ట్ లాగా కొద్దిగా. చూడండి, ఇప్పుడు ఈ ఉప్పు కేజీ మిరపకాయలకైతే వంద గ్రాములు ఉప్పు కావాలి. వంద గ్రాములు ఉప్పు ఇలా చూడండి పేస్ట్ లాగా చేసుకుని ఇలా వేసి పెడితే లోపల మిరపకాయలకి బాగా ఉప్పు పడుతుంది అన్నమాట. చూడండి, అంతా ఇలా వేసేసుకుందాము.
ఫ్రెండ్స్ చూడండి, కల్లుప్పు అంతా ఇలా అయితే వేసేసాను. ఇప్పుడు పెరుగు అయితే అర లీటర్ పెరుగు అనమాట. ఇది మజ్జిగ అయితే పోసుకోవద్దు ఫ్రెండ్స్, పెరుగు పోసుకోవాలి. ఈ పెరుగు అంతా ఇందులో వేసేసుకుందాము. అంతా వేసేసాను. కరెక్ట్గా అర లీటర్ పెరుగు ఫ్రెండ్స్ ఇది. అంతా అయితే ఇలా కలిపేసుకుందాము. నిమ్మకాయ కూడా వేయాలి ఇందులో ఫ్రెండ్స్. నిమ్మకాయ అయితే చూడండి, ఒక పెద్ద కాయ తీసుకున్నాను అనమాట. ఈ నిమ్మకాయ ఇందులో పిండి వేసుకుందాము. ఎందుకు ఈ నిమ్మకాయ పిండుతున్నానంటే ఎక్కువ మిరపకాయలు ఘాటు లేకుండా ఉంటాయన్నమాట. ఒకవేళ వద్దు కారంగా ఉందనుకుంటే మీరు వేసుకోకుండా అయినా ఉండొచ్చు. ఒకవేళ కారం కావాలనుకుంటే అలాగే కూడా వేసేసుకోవచ్చు, నిమ్మకాయ లేకుండా. చూడండి, విత్తనాలు తీసేసుకున్నాము. నిమ్మకాయ పెద్ద నిమ్మకాయ అంతా పిండేస్తున్నాను, బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇలా వేసుకొని అంతా ఇలా కలిపేసుకోవాలి. ఉప్పు పెరుగు బాగా ఇందులో పట్టుకోవాలన్నమాట. చూడండి, కరెక్ట్గా వంద గ్రాములు ఉప్పు వేయాలి ఫ్రెండ్స్. అర లీటర్ పెరుగు వేయాలి కేజీకి, ఎందుకంటే పెరుగులో బాగా ఊరాలన్నమాట. ఇప్పుడు ఇవి చూడండి, అంతా ఇలా కలిపేసుకొని ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకొని ఒక నైట్ అంతా నానబెట్టాలన్నమాట. ఉదయాన్నే లేచి ఎండకు పోసుకోవాలి. అంత అయితే ఇందులో వేసేసుకుందాము. చూడండి, అంత అయితే ఇలా పోసేసాను. ఈ పెరుగు నిన్న అంతా ఇందులో వేసేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఇలా వేసేసుకొని బాగా ఇలా ఒకసారి కుదుపుకోవాలి. ఈ పెరుగులో ఒక నైట్ అంతా ఉంచాలన్నమాట. రేపు ఉదయాన్నే తీసి ఎండకు పోయాలి. ఇలాగే మూత పెట్టేసుకొని ఉంచేసుకుందాము. రేపు ఉదయాన్నే ఎండకు పోసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, అన్నీ అయితే ఎండకి వేసాను అనమాట. చూడండి, ఒక రోజుకి ఎలా ఎండాయో. ఇంకా ఈ మజ్జిగ మిగిలి ఉన్నాయి కదా, పెరుగు తిరిగి అన్నీ అయితే ఈ మజ్జిగలో ఇలాగ వేసేసుకోవాలి పెరుగులో. చూడండి, బాగా అన్నీ ఇందులో వేసేసుకొని మూత పెట్టుకొని ఇలాగే మూడు రోజులు నాలుగు రోజులు ఎండబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ వేసేద్దాం ఇందులోనే. చూడండి, అన్నీ ఇందులో వేసేసి ఇలా అన్నీ కుదిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొక రెండు మూడు రోజులు బాగా ఎండే వరకు ఇలాగే చేసుకుంటుండాలి. ఇంకా రెండు రోజులు అయితే ఎండబెడదాం. లాస్ట్లో ఎండిన తర్వాత అయితే చూపిస్తా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, నాలుగైదు రోజులు అయితే ఆరబెట్టాను అనమాట. ఈరోజుకి ఐదో రోజు అనమాట. ఇవి చూడండి ఎంత బాగా ఎండిపోయాయో, అయిపోయాయి ఉప్పు మిరపకాయలు అయిపోతే. చూడండి ఇప్పుడైతే ఇవన్నీ డబ్బాలు తీసి పెట్టేసేసుకొని సంవత్సరం పొడుగున ఉంటాయి ఫ్రెండ్స్. ఇవైతే సంవత్సరం అంతా వాడుకోవచ్చు అనమాట. అంతే ఉప్పు మిరపకాయలు అయితే అయిపోయాయి. ఇప్పుడైతే ఇవి ఫ్రై చేసి చూపిస్తాను ఎలా వచ్చాయో చూద్దాం ఫ్రై చేసి. చూడండి కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఫ్రై చేసి చూపిస్తాను, ఫ్రై చేద్దాం. చూడండి ఆయిల్ అయితే పెట్టాను, ఆయిల్ వేడెక్కుతుంది కదా. ఇప్పుడైతే ఇవి ఫ్రై చేసి చూపిస్తా. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కుతుంది, ఇందులో వేసేస్తున్నాను. కొద్దిగా ఫ్రై చేసి చూపిస్తా. లైట్గా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్లో పెడితే మాడిపోతాయి అన్నమాట. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ పప్పులేకి ఆకుకూరలేకి చాలా బాగుంటాయి నంచుకోవడానికి. ఉప్పు ఉప్పంగా కారంగా ఇలా పెరుగులో నానేసుకొని అలా చేసుకుంటే ఎండాకాలమే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ వానాకాలం అయితే అసలు చేసుకోలేము. మంచి వాతావరణం, ఎండలు ఉండాలి. చూడండి ఇలా ఫ్రై అయిపోయింది కదా. పెరుగులో ఊరేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి మంచి కలర్ రావాలన్నమాట. తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్ అయిపోయాయి. ఇలా ఉంటాయి అన్నమాట. ఫ్రై చేసిన తర్వాత చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇవి కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.